సాధారణంగా మన అంచనాలకు కూడా అందని రీతిలో అడుగడుగునా అబ్బురపరిచే ఇంద్రజాలిక బహువిన్యాసాల సమాహారమే సంసారం.
అలాగే కర్మానుసారం వివిధ జన్మల్లో జీవుడు ధరించే బహురూపాలు, ప్రకటితమయ్యే చేష్టలు, ప్రదర్శించే అనేక విద్యలు అత్యంత ఆసక్తిదాయకం. ఆతిథ్య సంస్కృతి నుంచి అతిథి సభ్యత వరకు, సంభాషణ సంస్కారాల నుంచి సభా మర్యాదల వరకు ఎన్నో అంశాలు ఇలా అనేక మలుపులు తిరుగుతున్న నాగరికత మెరుపులు, తళుకులు వింతగానే కనిపిస్తాయి.
సత్యం బతకడం నేర్పుతుంది, ప్రేమ బతికించడం నేర్పుతుంది. మనిషిని సంస్కారిగా తీర్చిదిద్దేది సత్యమే. నిజాయితీ, చిత్తశుద్ధికి మూలం సత్యమే. అయినా ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం కాని పై చెప్పిన శ్రేష్ఠ సత్యాలను అవలంబించడానికి ఇంకా పక్వదశకు రానివారు ఎందరో ఉన్నారు. అత్యున్నత పారమార్థిక ఉపదేశాలను, ధర్మాలను ఉపదేశించటం, ఉపన్యాసాలివ్వటం జరుగుతున్నా నెమ్మదిగా ఈ విషయాల పట్ల ఆసక్తి కనబరచి ఈ బోధనలు సర్వకాలాలకు స్ఫూర్తిని నింపుతాయి అనే భావన తెలుసుకోవాలి. బుద్ధి కుశలత అవసరం. విద్య రహస్యమంతా ఏకాగ్రతలోనే ఉందని గ్రహించాలి.
ఈ విధమైన అత్యంత ఉన్నత ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, స్ఫూర్తిని, ఉత్తేజాన్ని కలుగజేసేవే మహా మహిమోపేతమైనవి. మనలోని గత జన్మల సంస్కారాలను ఉద్దీపింపజేసేవి, మనసుకు శాంతిని, ఆనందాలను ప్రసాదింపజేసేవి అని గ్రహించాలి.
ధార్మికంగా జీవించడానికి ప్రయత్నించాలి. ఎండమావుల్లాంటి సుఖాలు, ఎడారి మంటలాంటి దుఃఖాలు. మొదటిది శాశ్వతంగా ఆనందాన్నిచ్చేది కాదు, రెండవది సంపూర్ణంగా ఆరిపోయేది కాదు. మనిషికి ఆత్మావలోకనం అవసరం. ఇదే మన లక్ష్యం.
ఇదే మన లక్ష్యం.